హలో అందరికీ, welcome to my channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నా Sunday special lunch preparation. Sunday రోజు మేము నాన్ వెజ్ తినము కాబట్టి ఈరోజు నేను paneer curry and veg fried rice చేద్దాం అనుకున్నాను. మీరు Sunday రోజు ఏం తింటారు, మీ Sunday ఎలా స్పెషల్గా చేసుకుంటారో షేర్ చేయండి. అండ్ వెజ్ ఫ్రైడ్ రైస్ కోసం నేను ముందుగానే బాస్మతి రైస్, ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకొని వాటిని కడిగి పక్కకు పెట్టుకున్నాను. అండ్ పన్నీర్ కర్రీ కోసం వెజిటేబుల్స్ కట్ చేసుకున్నాను. క్యాప్సికమ్ అండ్ ఆనియన్ కొంచెం క్యూబ్స్ లాగా తీసుకున్నాను అనమాట. అండ్ ఫ్రైడ్ రైస్ కోసం క్యారెట్, క్యాప్సికమ్ అండ్ ఆనియన్, పచ్చిమిర్చి అన్నీ చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ పన్నీర్ కూడా కొంచెం మనకు నచ్చిన సైజులో క్యూబ్స్గా, కొంచెంమంది చిన్నగా వేసుకుంటారు, కొంతమంది పెద్దగా వేసుకుంటారు. సో నేనైతే నార్మల్ క్యూబ్ సైజ్ వేసుకున్నాను. అండ్ ఫ్రైడ్ రైస్ కోసము కొన్ని బీన్స్ అండ్ స్వీట్ కార్న్ ఉంటే ఫ్రోజన్ ఉన్నాయి, వాటిని ఒక వేడి నీళ్ళల్లో కాసేపు నానబెట్టి పెట్టుకున్నాను. సో ఫస్ట్ వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకొని నీట్గా, అండ్ ఇప్పుడు కర్రీ ప్రాసెస్ కోసం నేను ప్యాన్ పెట్టుకొని దానిలో ఆయిల్ వేసుకొని, కొంచెం మనకు కావాలనుకుంటే కర్రీ స్పైసీగా ఉండాలనుకుంటే కొంచెం గరం మసాలా, హోల్ గరం మసాలా యాడ్ చేయొచ్చు. నేనైతే జస్ట్ లైట్గా ఉండడం కోసం షాయి జీరా యాడ్ చేశాను. అండ్ క్యాప్సికమ్ అండ్ ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు కర్రీలో గ్రేవీ కోసం నేను 2 టమాటో తీసుకొని ఒక ఆనియన్ వేసుకున్నాను దానిలో. అండ్ కొంచెం నా దగ్గర కొన్నే ఉన్నాయి జీడిపప్పులు, అవి కొన్ని వేసి కొంచెం గ్రేవీ టెక్స్చర్ థిక్గా రావడం కోసము వాటిని మిక్సీ పట్టుకొని ఈ క్యాప్సికమ్ అండ్ ఆనియన్ ఫ్రై అయిన తర్వాత వాటిని ఒక సైడ్కి అడ్జస్ట్ చేసి అదే సేమ్ ప్యాన్లో ఆ మిక్సీ పట్టుకున్న గ్రేవీని వేసేస్తున్నాను అనమాట. ఒకసారి ఆ గ్రేవీని ఆ వెజిటేబుల్స్ని అంతా కలిసేలాగా కలుపుకొని కొంచెం మనకి ఆ గ్రేవీ ఉడికిన తర్వాత ఇప్పుడు దానిలో నేను కొంచెం కారము, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా మనకు అవసరమయ్యే మసాలా అన్నీ, జీరా పౌడర్, గరం మసాలా, ధనియా పౌడర్ అన్నీ వేసుకొని మంచిగా కలుపుకొని కొంచెం ఆయిల్ పైకి తేలిన తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న దానిలో కొంచెం నేను వాటర్ యాడ్ చేసుకుని అదే డైల్యూట్ వాటర్ను పోసాను. అది కాసేపు ఉడకడం కోసం మూత పెట్టేసుకోవాలి. అండ్ ఈలోపు రైస్ కోసం నేను ఆల్రెడీ వాటర్ బాయిల్ చేస్తున్నాను. ఆ వాటర్ బాయిల్ అయిన తర్వాత నానబెట్టిన బియ్యం వేసేసాను అనమాట. అది జస్ట్ ప్లెయిన్ రైస్ కోసము. సో అండ్ ఇప్పుడు చూస్తున్నారు కదా, కర్రీ ఆల్మోస్ట్ ఉడికిపోయింది, గ్రేవీ అంతా బాగా ఆయిల్ అంతా పైకి తేలింది. సో ఇప్పుడు నేను పన్నీర్ యాడ్ చేసేసి అండ్ ఫైనల్ టచ్ దాన్ని కొంచెం సాల్ట్ సరిపోయిందా లేదా చూసుకొని కొంచెం కొత్తిమీర వేసేసి ఇంకా ఒక 2 మినిట్స్ ఉడకనిచ్చేసి దింపేసుకోవడం అనమాట. అండ్ పన్నీర్ ఎక్కువసేపు ఉడకనవసరం లేదు, అది తొందరగానే ఉడికిపోతుంది.
చాలా వరకు అయితే నార్త్ ఇండియన్స్ అసలు దాన్ని ఉడకనివ్వరు, జస్ట్ పైన గ్రేవీ అంతా వండిన తర్వాత పైన యాడ్ చేసుకుంటారు. బట్ నాకు అలా ఇష్టం ఉండదు. సో నేను కొంచెం కొంచెం ఒక 2 minutes ఉడకనిచ్చాను అనమాట. అండ్ నెక్స్ట్ కర్రీ రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు వెజిటేబుల్ రైస్ కోసం ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో కొంచెం జీరా యాడ్ చేసి అండ్ కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ capsicum, carrot, onions, green chilli and beans and sweet corn add చేసుకొని బాగా కలిపేసుకోవాలి. మరీ మెత్తగా అవ్వనవసరం లేదు, ఎందుకంటే అది వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ కాబట్టి వెజ్జెస్ కొంచెం క్రంచీగానే ఉండాలి. సో అది కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను కొంచెం salt, pepper powder and soya sauce and green chilli sauce and red chilli sauce వేసుకున్నాను నేను. అది మన ఆప్షనల్, ఉంటే వేసుకోండి, లేదంటే కొంతమంది వెనిగర్ కూడా యాడ్ చేస్తారు. సో నేనైతే నా దగ్గర లేదు, నేను యాడ్ చేయలేదు. అండ్ ఫైనల్గా రైస్ యాడ్ చేసి అండ్ సాల్ట్ మన టేస్ట్ తగ్గట్టు చూసేసుకొని పైనుంచి కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఫ్రైడ్ రైస్ రెడీ. సింపుల్గా అండ్ క్విక్గా అయిపోతుంది అండ్ స్పెషల్గా కూడా ఉంటుంది. అండ్ మీరు కూడా ట్రై చేయండి. సో ఇది మా సండే స్పెషల్ లంచ్ ఈరోజు. మీ సండే ఎలా ఉండింది, మీరేం వండుకుంటారు మీ సండే రోజు? Please feel free to share in comments. Thank you for watching my video and do subscribe and like, share and comment. Thank you. Bye bye.